ఇవాళ దేశం మొత్తం ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ తమ లాంగ్వేజ్ కోసం, తమ కల్చర్ కోసం గళమెత్తాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు మన మీద బలవంతంగా హిందీ రుద్దే ప్రయత్నం జరుగుతుంది? లేదా బలవంతంగా రుద్దుతున్న ప్రయత్నం జరుగుతుందని ఈ రాష్ట్రాలు కావాలని ప్రొజెక్ట్ చేస్తున్నాయా? నిజానికి ఏం జరుగుతుంది అంటే, central government for unknown reasons Hindi లాంగ్వేజ్ని ఇండియా మొత్తం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో యూనివర్సల్ చేయాలన్న ఒక ప్రతిపాదిక తీసుకొచ్చింది. మన ఇండియాలో 22 అఫీషియల్లీ యాక్సెప్టెడ్ లాంగ్వేజెస్ ఉన్నాయండి. 8th schedule of కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 344 నుంచి 351 వరకు 22 languages including Telugu, Tamil, Kashmiri, Konkani లాగా ఒక 22 అఫీషియల్ లాంగ్వేజెస్ని మన ఇండియన్ గవర్నమెంట్ రికగ్నైజ్ చేసింది కాన్స్టిట్యూషన్ బేసిస్ మీద. ఇన్ఫ్యాక్ట్ మొన్న రీసెంట్గా ఇండియా టుడే వాళ్ళు, బిజినెస్ లైన్ వాళ్ళు నారా లోకేష్ గారితో ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది about multiple aspects of NDA alliance in Andhra Pradesh. Nara Lokesh గారు మన ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు పెడుతున్నామనే పాయింట్ మాట్లాడుతూ లాంగ్వేజ్ గురించి తన స్టాండ్ ఏంటి అని అడిగితే, హిందీ మనం ఎందుకు నేర్చుకోకూడదు, Hindi is a national language అని చెప్పడం జరిగింది. దానికి ఇమ్మీడియట్గా ఆ anchor Hindi is not a national language అని చెప్పింది. నారా లోకేష్ గారికి కన్ఫ్యూజన్లో హిందీ నేషనల్ లాంగ్వేజో కాదో తెలియని పరిస్థితుల్లో Hindi is national language, Hindi నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, నేర్చుకుంటే తప్పేంటి అని ఆవిడతో వాదన చేయడం మనందరం ఇంటర్వ్యూలో చూస్తాం. మీరు కావాలంటే ఆ ఇంటర్వ్యూ మీరు యూట్యూబ్లోకి వెళ్తే ఆ ఇంటర్వ్యూ కనబడుతుంది. ఇకపోతే అదే ఎన్డీఏ అలయన్స్లో భాగమైన పవన్ కళ్యాణ్, ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు especially led by BJP south Indian స్టేట్స్లో హిందీని ఎందుకు మీరు పుష్ చేయాలనుకుంటున్నారు? సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఒక హెరిటేజ్ ఉంది, మాకు ఒక కల్చర్ ఉంది. ఈ కల్చర్ని తప్పించి గత ఒక 1000 సంవత్సరాల నుంచో 500 సంవత్సరాల నుంచో మా సౌత్ ఇండియన్ స్టేట్స్లో హిందీ నేర్చుకుంటూ ఉండి సడన్గా రాజకీయ అవసరాల వల్ల హిందీని మేము పక్కకు పెట్టి మా లాంగ్వేజెస్ అయిన తెలుగు, తమిళ్, కర్ణాటక, మలయాళం మాట్లాడుతూ ఉన్నామంటే అప్పుడు హిందీని ఇంట్రడ్యూస్ చేయడానికి మీరు చేసే ప్రయత్నం సరైంది కావచ్చు. కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి మా లాంగ్వేజెస్ మాత్రమే నేర్చుకుంటూ గ్లోబలైజేషన్ అయిన తర్వాత, అంటే 1992లో గ్లోబలైజేషన్ ఇండియా అయిన తర్వాత సౌత్ ఇండియాలో ముఖ్యంగా we started learning English to the core. ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ని క్రిస్టియన్ మిషనరీస్ అయితేనేంటి, రకరకాల సంఘాలు, రకరకాల సోషల్ రిఫార్మర్స్, ఇటువంటి రకరకాల మనుషులు వచ్చి సౌత్ ఇండియాలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ని చాలా డీప్గా తీసుకెళ్ళగలిగారు. ఇవాళ సౌత్ ఇండియా ఎక్స్పెషల్లీ తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికాలో మ్యాక్సిమం ఇండియన్స్ తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నారు. వీళ్ళందరూ అమెరికాలో ఉండటానికి కారణం, అమెరికాలో మంచి ఉద్యోగ అవకాశాలు సంపాదించడానికి కారణం English language and technical knowledge.
టెక్నికల్ నాలెడ్జ్ని అబ్జార్బ్ చేసుకొని ఇంగ్లీష్ని మాట్లాడగలిగిన సామర్థ్యాన్ని పెంచుకున్నప్పుడు వీళ్ళకు గ్లోబల్ లెవెల్లో ఇన్కమ్ జనరేషన్లో నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళగలిగారు. అదే మనం నార్త్ ఇండియాలో కొన్ని రాష్ట్రాలను తీసుకుంటే పంజాబ్, హర్యానా, మధ్యప్రదేశ్, జార్ఖండ్ లాంటి రాష్ట్రాలు తీసుకుంటే వాళ్ళకుండే ఒకే ఒక job opportunity central government jobs మీద లేదా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద ఆధారపడ్డారు. That Hindi మీడియంలో రాస్తున్నారు. హిందీ అనే లాంగ్వేజ్ దేశంలో ఏ మూలకెళ్ళినా మాట్లాడగలగడానికి ఉపయోగపడుతుందన్న ఒక్క రీజన్ తప్పించి హిందీ నేర్చుకోవడానికి వేరే కారణాలు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ సౌత్ ఇండియాకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ బేసిక్ నాలెడ్జ్ మీకు నాకు ఉన్నంత కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మన మంత్రివర్యులైన లోకేష్ బాబు గారికి అర్థం కావడం లేదనేది ఎవరికైనా అర్థమవుతుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఒకరు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అడగడం జరిగింది, మీరు ఏ లాంగ్వేజ్కి సపోర్ట్ చేస్తారు అంటే, బ్లైండ్గా విజనరీ అనేవాడు ఎలా ఉంటాడంటే మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, మన వాళ్ళు, మనం గ్లోబల్ ఆపర్చునిటీస్ని పొందడానికి అనుకూలంగా అవకాశాలు ఏర్పడగలగాలి. ఆ అవకాశాలు ఏర్పడాలి అంటే మనము గ్లోబల్ కమ్యూనిటీతో మాట్లాడగలగాలి. మాట్లాడలేని రోజు నేను హిందీ మాట్లాడతాను అని నువ్వు అమెరికాకి వెళ్ళి మాట్లాడితే ఎడంకాలతో కొట్టి పంపించడం జరుగుతుంది. ఎందుకు అంటే హిందీ అనేది మన కంట్రీలో మాట్లాడుకునే language. Global community will not focus on Hindi. గ్లోబల్గా recognisable language వచ్చేసి ఇంగ్లీష్. మరి ఈ బేసిక్ సెన్స్ కూడా లేకుండా ఎన్డీఏ ప్రభుత్వంలో మనం భాగస్వామిగా ఉన్నాం కదా, ఎన్డీఏ ఏం చెప్తే అది చెయ్యాలని ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి సౌత్ ఇండియాలో ప్రతి రాష్ట్రంలోకి వెళ్ళి హిందీని ప్రమోట్ చేయడానికి, పబ్లిసైజ్ చేసుకోవటానికి నీచంగా తెగబడిన ఈ రాజకీయ నాయకులు మనం ఏమనాలి? మళ్ళీ చెప్తున్నా, హిందీ నేర్చుకోవడం తప్పు కాదు, కానీ హిందీ మాకు అవసరం లేనప్పుడు మేము నేర్చుకోం. మాకు అవసరమైన లాంగ్వేజెస్ మాత్రమే నేర్చుకుంటాం. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో హిందీని కంపల్సరీ చేసే బదులు అన్ని రాష్ట్రాల వాళ్లకు ఈ దేశంలో కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేయబడిన ఈ 22 లాంగ్వేజెస్ని ఆప్షనల్గా పెట్టి వాళ్ళకు నచ్చిన లాంగ్వేజ్ని నేర్చుకునే అవకాశం కల్పించడానికి ప్రభుత్వానికి ఉన్న సమస్యలేంటి? ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్పుకుంటారు కదా, మణిపూర్లో ఉండేవాడు కూడా తమిళ్ నేర్చుకునే అవకాశం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉంది. దానికి ప్రత్యేకంగా టీచర్లను రిక్రూట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కరికులంలో ఏఐ టెక్నాలజీ వాడి వాళ్లకు లాంగ్వేజ్ ఇంపార్టింగ్ చేసే అవకాశం ఉన్నప్పుడు నేషనల్ లెవెల్లో తమిళ్ని కాశ్మీర్లో ఎందుకు నేర్పించకూడదు? కాశ్మీరీ లాంగ్వేజ్ని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు నేర్పించకూడదు? తెలుగును గుజరాత్లో ఎందుకు నేర్పించకూడదు? ఒకవేళ దేశంలో ఒక వ్యక్తి తను తెలుగు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకునే అవకాశం కల్పించలేని ప్రభుత్వము హిందీని మనపై బలవంతంగా రుద్దే ప్రయత్నం చేయటం రైటా రాంగా మీరే అర్థం చేసుకోవాలి. అండ్ రెండోది, English language as a medium is globally accepted. ప్రపంచంలో మనం బ్రతకాలి, ఏ మూలకైనా పోయి బ్రతకాలి అంటే ఇంగ్లీష్ నేర్చుకుంటే మనం బ్రతకగలం. హిందీ నేర్చుకుంటే ఈ రాజకీయ నాయకుల కాళ్ళ కింద పడి హిందీ మాట్లాడుతూ, అంటే ఇప్పుడు హిందీ నేర్చుకొని మనం గుజరాత్కి వెళ్ళి పానీపూరి అమ్ముకోవాలా, లేదా ఉత్తరప్రదేశ్కి వెళ్ళి పావుబాజీ అమ్ముకోవాలా?
ఈ చిన్న లాజిక్ని ఈ రాష్ట్ర పొలిటీషియన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. మన దురదృష్టవశాత్తు మన దురదృష్టం ఏంటంటే అండి, తమిళనాడు పొలిటీషియన్స్ ఎంత ఎంత గలీజ్గా కొట్లాడుకున్నా when it comes to culture unite అవుతారు. కర్ణాటక బెంగళూరులో అంత అవకాశాలు, ప్రపంచానికి అవకాశాలు కల్పిస్తున్న బెంగళూరులో కన్నడ నేర్చుకోమని సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్తున్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ హిందీ నేర్చుకోమని చెప్తున్నారండి. ఇంతకన్నా దరిద్రమైన రాజకీయ పాలసీలు దేశంలో, ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటాయా? అప్పుడెప్పుడో ఇండోనేషియాలోనో ఎక్కడో ఒక అమ్మాయి తన కల్చర్ని అసెంబ్లీలో అరుస్తూ చూపించింది. దాన్ని మనం చప్పట్లు కొట్టుకుంటూ చూసాం. కానీ ఈరోజు మన రాష్ట్ర అసెంబ్లీలలో మన రాష్ట్ర నాయకులు నేషనల్ లెవెల్ డిబేట్స్లో కూర్చొని హిందీ నేర్చుకోమని బేలగా అడుగుతుంటే ఏం మాట్లాడాలి మనం? ముందు రాష్ట్ర నాయకులకు ఒక వెన్నుపూసలో సరైన వ్యక్తిత్వం ఏర్పరచుకొని దేశానికి రాష్ట్రానికి అవసరమైన విషయాల పట్ల శ్రద్ధ చూపిస్తే బాగుంటుంది. కానీ అనవసరంగా సెంట్రల్ గవర్నమెంట్కు ఊడిగం చేస్తే ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఆ పార్టీ యొక్క ఉనికి కోల్పోవడమే కాకుండా మీకు బేసిక్ గౌరవం కూడా లేకుండా పోతుంది ప్రజల మధ్యన.